అన్నమయ్య జిల్లా రాయచోటి జనసేన పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ మీలాంటి కుల దురహంకార మదమెక్కిన మగ మృగాల అన్యాయాలు అక్రమాలపై ధైర్యంగా మాట్లాడి పోరాడేవారే వీర మహిళలు అంటే అర్థం. అలానే జనసేన పార్టీలో ఉండే సభ్యులకు సంబంధించి కులమతాలకు ప్రాంతాలకు అతీతంగా జనసేన అనబడే పేరులోనే ఒక బ్రాండ్ ఉంది. అంతకు మించి మా పార్టీలో పదవులు అనేవి చాలా చిన్నవి. వ్యక్తిత్వ హాసనం చేసేలా నిన్న సోషల్ మీడియాలో ప్రచారం చేసినందుకు బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులకు ఫిర్యాదు చేస్తామని అక్రమాలు అన్యాయాలు చేసిన వారి గురించి మాట్లాడే నిజాయితీ మా వీర మహిళలకు, పార్టీ నాయకులకు, జన సైనికులకు ఉంది. అంతకు మించి మీలాంటి గుండాలను ఎదుర్కొనే ధైర్యం ఉంది. అంతకంటే ఇంకేం అర్హత కావాలి? మీ అక్రమాలు దోపిడీలు త్వరలోనే ఆధారాలతో బయట పెడతాం. చట్టపరంగా శిక్ష చట్టపరంగా శిక్ష అనుభవించడానికి.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న పుంగనూరులో రెండో తారీఖున జనంలోకి జనసేన బహిరంగ సభలో భాగంగా అక్కడ మీడియా మిత్రులు అడిగిన అడిగిన క్వశ్చన్స్కు అక్కడ మా పార్టీ శ్రేణులైతేనేమి వీర మహిళలు వాళ్ళ అభిప్రాయము అక్కడ విన్న తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గం సంబంధించి అయితేనేమి, రాజంపేట పార్లమెంట్ సంబంధించి అయితేనేమి, గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలను సంబంధించి మా వాళ్ళు అన్నీ కూడా అక్కడ వాళ్ళ అభిప్రాయం అక్కడ జరిగిన విషయాలన్నీ క్లుప్తంగా తెలియజేశారు. అందులో భాగంగా సుండుపల్లి వైసీపీ నాయకుడు రామస్వామి రెడ్డి అంట, ఆయన ప్రజెంట్ వైసీపీ సర్పంచ్ ముడుంపాడు. ఆయన సర్పంచ్కి ఎక్కువ, వార్డు మెంబర్కి తక్కువ. ఆయన సుండుపల్లి వదిలేసి పుంగనూరుకి వెళ్ళి మీరు మాట్లాడతారా అని అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది భారతదేశము. మేము చెప్తున్నాం ఒకటే, మాది రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీలో భాగంగా సమాజానికి సేవకులం. జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్కరూ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఒక సిద్ధాంతం అనేది మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన బిరుదు కాదు కాదు రాయంపేట పార్లమెంట్ కూడా వచ్చేది కాదు. అది కూడా మీరు గుర్తించుకోండి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన బీజేపీ సింబల్ మీద రావడం పట్ల జనాలకు అందరికీ అవగాహన లేక ఆ సింబల్ పట్ల కొన్ని రకాల అపోహలు, అలిగేషన్ ఉండడం పట్ల మీకు అటువంటి అవకాశం అయినా వచ్చింది. మీరు గతాలు, ఆధిపత్యాలు, దౌర్జన్యాలు, అరాచకాలు, దాష్టికాలు వీటన్నిటికీ ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్పారు. నూట యాభై ఒకటిలో ఉన్న మిమ్మల్ని ఐదు పక్కన పెట్టి పదకొండుకు తీసుకొచ్చారు. ఆ పదకొండులో భాగంగా కూడా ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ఎంపీగా టీడీపీ తరఫున నిల్చుంటే మీకు ఆ ము అందులో పదకొండులో మూడు తీసేస్తే మీరు ఎనిమిది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ తీసేస్తే ముగ్గురు. కాబట్టి చూసుకోండి తప్ప, అంతేగాని మా జనసేన పార్టీ గురించి కానీ, మా జనసైనికుల గురించి కానీ, మా జనసేన వీర మహిళల గురించి మీరు ఆరోపణలు చేస్తే మీకు తగిన బుద్ధి చెప్పడం తథ్యం. అదే.
ఈ యొక్క ఒక సలహాగా చెప్తున్నా, మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. సమాజంలో మహిళలు అంటే గౌరవించాలి. జనసేన పార్టీ జోలికి వెళ్ళడం అంటే నిజంగా దానితో చెలగాటం ఆడుకున్నట్టే అని కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. Thank you. జై హింద్.